మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గం తల్లాడ మండలం మిట్టపల్లి గ్రామంలో డిసిఎంఎస్ మాజీ చైర్మన్ స్వర్గీయ రాయల శేషగిరిరావు విగ్రహాన్ని సత్తుపల్లి మాజీ శాసనసభ్యులు సండ్ర వెంకట వీరయ్య ఆధ్వర్యంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కేటీఆర్ జిల్లా ముఖ్య నాయకులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కేటీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంపై హాట్ కామెంట్ చేశారు. కేటీఆర్ చేసినటువంటి హాట్ కామెంట్స్ మీకోసం.
ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఏమన్నారు రేవంత్ రెడ్డి గారు? రెండు పంటలకే ఇస్తారా, మూడో పంటకి ఇవ్వా అన్నాడు. మళ్ళీ అలా ఒక్క పంటకే ఇచ్చే మొహం కూడా లేదు, ఒక్క పంటకు కూడా సరిగ్గా ఇచ్చే పరిస్థితి లేదు. ఇది వాస్తవం. రుణమాఫీ రెచ్చగొట్టారు రైతుల్ని. ఏమన్నారు అన్నాడు? పరిగెత్తుకుంటూ వెంటనే అర్జెంటుగా బ్యాంకు కురకండి, పరిగెత్తుకుని రెండు లక్షల లోన్ తెచ్చుకోండి, నేను వస్తున్నా, రాగానే మొట్టమొదటి సంతకమే రుణమాఫీ మీద పెడతా, డిసెంబర్ తొమ్మిది రెండు లక్షలు రుణమాఫీ చేస్తా అన్నాడు. మా ఆడబిడ్డలు ఇక్కడ ఉన్నారు, మీ ఓట్ల కోసం ఫ్రీ బస్ అన్నారు, తులం బంగారం అన్నారు. ఇంకొక మాట కూడా చెప్పినారు రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ నాయకులంతా ఇంట్లో అత్త మామ ఉంటే వాళ్ళకేమో నాలుగు వేలు, కేసీఆర్ గారు ఒక అత్తకే ఇచ్చేది లేదా మామకే ఇచ్చేది, ముసలాడుకో ముసలవ్వకో ఇచ్చేది, మేము వస్తే ఇద్దరికి ఇస్తాం, అత్తకు నాలుగు వేలు, కోడలికి వచ్చినాయా మరి రెండు వేల ఐదు వందలు. బాగుందా మార్పు? ఖమ్మం జిల్లా అంతా మీరు మార్పు మార్పు అని కుదితిరి. అన్ని సాధ్యమయ్యే హామీలేనా అంటే ఇదే విక్రమార్క గారు చెప్పారు, భట్టి విక్రమార్క గారు ఏమన్నాడు ఆయన? మాది నూట ఇరవై ఐదు సంవత్సరాలు కలిగిన పార్టీ, చరిత్ర కలిగిన పార్టీ, మా దానిలో చాలా మంది మేధావులు ఉన్నారు, కేసీఆర్ గారి కంటే మాకు చాలా తెలివి ఎక్కువ ఉంది, తప్పకుండా ఇచ్చిన ప్రతి హామీని మా మేధస్సునంతా కరిగించి సంపద పెంచి అన్ని అమలు చేస్తాం, వంద రోజుల్లోనే చేస్తాం అని చెప్పి ఆ రోజు ఊదరగొట్టే ఊకదంపుడు ఉపన్యాసాలు గల్లీ గల్లీలో ఇచ్చారు. మరి ఏమైంది ఈరోజు పదిహేడు నెలల తర్వాత? ఉన్న ప్రోగ్రాంలే పోయినాయి, ఉన్న స్కీమ్లే పోయే పరిస్థితి. కేసీఆర్ కిట్ అనే ఒక అద్భుతమైన కార్యక్రమం, మాతా శిశు మరణాలను తగ్గించి బ్రహ్మాండంగా ఆడబిడ్డలందరికీ సహాయం చేసే ఒక చక్కటి కార్యక్రమం. చివరికి దాన్ని కూడా ఊడగొట్టారు. పన్నెండు వేల రూపాయలు, పదమూడు వేల రూపాయలు, మగపిల్లడు పుడితే పన్నెండు వేలు, ఆడకూతురు పుడితే మహాలక్ష్మి పుట్టిందని వెయ్యి రూపాయలు ఎక్కువ పదమూడు వేల రూపాయలు ఇచ్చే ఒక చక్కటి కార్యక్రమం, దాన్ని కూడా ఎత్తేసినారు. సైకిల్ ఏందన్నా మోరీలకు దిగి మోరీలు కూడా సాఫ్ చేసినా ఏం చేయమంటావు, అట్లా పనిచేస్తున్నా అని చెప్పినాడు. కానీ ఈ వేదిక మీద కూర్చున్న ప్రతి ఒక్కరు, ఒక్కరని కాదు ప్రతి ఒక్కరు కాలికి బల్పం కట్టుకొని పదేళ్ళు ఇక్కడ రైతాంగం కోసం, ఇక్కడి పేదల కోసం, ఇక్కడ ఉండే ఉద్యోగాల కోసం, ఇక్కడ ఫ్యాక్టరీలు రావాలి, ఇక్కడ మా బుగ్గపాడు లాంటి ప్రాంతాల్లో కొత్త కొత్త ఫ్యాక్టరీలు తేవాలని చెప్పి తపనతో వీరయ్య గారితో సహా అందరు కూడా పనిచేశారు. కానీ మీకు కొద్దిగా బోరు కొట్టినట్టుంది పదేళ్ళకి. పదేళ్ళు అయింది కదా, రెండు సార్లు వాళ్ళకి ఇచ్చాం కదా, ఒకసారి వీళ్ళకి ఇస్తే ఏం పోయింది అని చెప్పి వాళ్ళు ఇచ్చిన అందమైన వలలో, వాళ్ళు వాళ్ళు విసిరిన అందమైన వలలో పడ్డారు. పడితే ఈరోజు ఏం పోయింది?
ఏం జరిగింది? మాకేముంది, మేము ఐదేళ్ల పాటు మళ్ళీ పక్క కూర్చుంటాం, మేము కూడా రేవంత్ రెడ్డి గారిని నిలదీస్తూనే ఉంటాం, కాంగ్రెస్ నిలదీస్తూనే ఉంటాం, వదిలిపెట్టాం. ఆరు గ్యారంటీలు నూరు రోజులు అనే డైలాగులు ఏవైతే కాంగ్రెస్ వాళ్ళు కొట్టారో వాటి విషయంలో వదిలే సమస్య లేదు. ఒక ఆరు గ్యారంటీలే కాదు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు. చార్ సౌ బీస్ హామీలు, నాలుగు వందల ఇరవై హామీలు, ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చారు. ఏ ఒక్కటి కూడా వదిలిపెట్టాం, అడుగుతూనే ఉంటాం. అసెంబ్లీ అయితే అసెంబ్లీలో, లేదా బహిరంగ వేదికల ద్వారా అడుగుతూనే ఉంటాం. కానీ ఆశ్చర్యం ఏమనిపిస్తుందంటే, నేను కూడా ఇప్పుడు నాకు నలభై ఎనిమిది నలభై తొమ్మిది ఏళ్ళు, చాలా మంది ముఖ్యమంత్రులు చూశాను. ఎన్టీ రామారావు గారి నుంచి మొదలు పెడితే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి దాకా నేను చాలా మందిని చూస్తా వచ్చిన చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా. కానీ నాకు గుర్తున్నంత వరకు ఏ ముఖ్యమంత్రి కూడా రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన దివాలా కోరు మాటలు మాత్రం మాట్లాడలే. ఏ ఆయన ఏమంటున్నాడు విన్నారా మీరు? నిన్నగాక మొన్న ఏమయ్యా రేవంత్ రెడ్డి గారు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినావు, అవన్నీ హామీలు ఇస్తేనే కదా ప్రజలు ఓట్లేసింది, పేద ప్రజలు ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు మొదలు పెడతావయ్యా పథకాలు అంటే ఆయన నిన్న చెప్తున్నాడు, ఢిల్లీకి పోతేనంట దొంగలాగా చూస్తున్నారట. నాకు తెలవక అడుగుతా, దొంగను దొంగలాగా కాకపోతే ఎట్లా చూస్తారా నాకు అర్థం కాదు. దొంగను దొంగలాగానే చూస్తారు. రెండోది ఇంకా నికృష్టంగా మాట్లాడాడు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో వ్యక్తి మాట్లాడొచ్చా అట్లా తన రాష్ట్రం గురించి? తెలంగాణ నుంచి ఈయన గారు పోతేనంట అక్కడ అపాయింట్మెంట్లు ఇవ్వడం లేదంట. అట్లా మాత్రమే కాదు, అపాయింట్మెంట్ ఇస్తే వీడొచ్చి చెప్పులు ఎత్తుకుపోతాడేమో అని భయపడుతున్నారంట. చెప్పులు ఎత్తుకుపోతున్నాడంటే ఏం చెప్పాలి నేను? గుళ్ళో కూడా ఈ మధ్యన చెప్పులు ఎత్తుకుపోవట్లేదు. అట్లాంటిది రేవంత్ రెడ్డిని చూస్తే మాత్రం చెప్పులు ఎత్తుకుపోయేటోళ్ళ కనబడుతున్నారండి ఢిల్లీ వాళ్ళు. దయచేసి ఆలోచించండి. ఇంకా ఉల్టా బెదిరిస్తున్నాడు, రుణమాఫీ ఎట్లా చేస్తావయ్యా నలభై వేల కోట్లతో అంటే ఒక్క సంవత్సరం కడుపు కట్టుకుంటే చాలు అన్నాడు. మరి ఇప్పుడు ఏమైంది, కడుపు కట్టుకోవట్లేదా? రోజు దోపిడీ నడుస్తుందా? అందుకేనా మరి పరిస్థితి? సమాధానం రాదు. దయచేసి మిమ్మల్ని కోరేది ఒకటే, నేను మొన్న ఈ మధ్యన హైదరాబాద్లో నేను ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి ఎక్కడికో పోతున్నా. పోతుంటే ఒక ఆటో సోదరుడు సిగ్నల్ కాడన కారు పక్కనే ఆయన ఆటో వచ్చి ఆగింది. గుర్తుపట్టి నమస్తే అన్న అన్నాడు. నేను నమస్తే అన్న. ఆ సోదరుడు ముస్లిం సోదరుడు మహమూద్ అని. ఏమైంది మహమూద్ భాయ్ ఎట్లున్నారు అని అడిగాను నేను. ఏముంది సార్, అంతా బర్బాద్ అయిపోయింది, నాశనం అయిపోయింది అన్నాడు. ఏమైందా అంటే ఇదివరకు రోజుకు రెండు వేల ఐదు వందలు సంపాదించుకొని వెయ్యి రూపాయలు కూడా రావట్లేదు సార్. మా రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్లందరి పరిస్థితి కొద్ది కుడి ఎడమ ఇదే ఉంది సార్ అన్నాడు. అని మెల్లిగా నన్ను అడుగుతున్నాడు, అన్న ఏమైనా ఉపాయం లేదా అన్నాడు. ఏం ఉపాయం అంటే అంటే ఈ దరిద్రం ఎన్ని రోజులు భరించాలన్నా అని అంటాడు. నేను తమ్ముడు ఏం చేయాలి మరి, ఒక ఓటుకి శిక్ష ఐదేళ్ళు, ఒక ఓటు తప్పు తప్పు పార్టీకి తప్పుడు వ్యక్తులకి వేస్తే ఐదేళ్ళు అనుభవించాలి కదా, ఏం చేయాలి నేను అన్న. ఏదన్నా ఉపాయం చూడండి అన్న, ఏదో ఒకటి చేసి చూడండి అన్న అంటున్నాడు.
ఇది వాస్తవంగా చెప్పాలంటే వాస్తవంగా చెప్పాలంటే పెద్ద ఆయన పాపం భారతరత్న డాక్టర్ అంబేద్కర్ గారు చాలా గొప్పవాడు, చాలా తెలివైనవాడు, చాలా తెలివైనవాడు, మహానుభావుడు. మనందరం కూడా గౌరవించుకుంటాం. అందుకే సెక్రటేరియట్ కూడా వారి పేరు పెట్టుకున్నాం. నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన అంబేద్కర్ విగ్రహం కూడా హైదరాబాద్ నడిబొడ్డున కేసీఆర్ గారు మీ అందరి ఆశీర్వాదంతో పెట్టారు. అంబేద్కర్ గారు కూడా ఆయన అందరూ కూడా అంటారు ప్రపంచ మేధావి, మరి విశ్వ భార విశ్వాన్ని మొత్తాన్ని కూడా ప్రభావితం చేసిన ఒక భారతీయుడు అని. కానీ అంబేద్కర్ గారు కూడా ఇట్లాంటి దుర్మార్గులు వస్తారని మాత్రం ఊహించలేదు. ఎందుకంటే నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి గద్దెనెక్కిన వాళ్ళని దించాలంటే ఐదేళ్ల పాటు ఇంకో మార్గం లేదు, ఐదేళ్ళు ఎదురు చూడాల్సిందే. రీకాల్ వ్యవస్థ లేదు, ఎన్నుకున్న గవర్నమెంట్ని తిరిగి రీకాల్ చేసే అధికారం ప్రజలకి లేదు. మరి ఇట్లాంటి దుర్మార్గులు వచ్చారు కాబట్టి భవిష్యత్తులో అలాంటి సంస్కరణలు కూడా తప్పవేమో. కానీ అప్పటిదాకా మనకి నిరీక్షణ తప్పదు, మనకి బాధ తప్పదు. కానీ తొందరలో మీకు ఒక మంచి అవకాశం రాబోతా ఉంది. తొందరలోనే ప్రభుత్వం పెడుతుందని చెప్పి చెప్తా ఉన్నారు. నేను మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా, స్థానిక సంస్థల ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు వేరు వేరు కాదు. తప్పకుండా పార్టీగా మేమందరం కూడా సీరియస్ గానే తల్లాడైతేనేమి, సత్తుపల్లి అయితేనేమి, ఉమ్మడి ఖమ్మం జిల్లా అయితేనేమి, లేదా కొత్త భద్రాద్రి జిల్లా అయితేనేమి, తప్పకుండా సీరియస్ గా ఎక్కడ వాళ్ళం అక్కడ మీకోసం మేము పనిచేస్తాం. ఎంపీటీసీ, సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎవరెవరైతే కౌన్సిలర్లు, అదేవిధంగా చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు కావాలనుకునే నాయకులు ఉన్నారో దయచేసి ప్రజల్లో ఉండండి. ఇవాళ ధాన్యం కొనుగోలు చేయట్లేదు, మనమే వెళ్ళాలి కల్లాల కాడికి, మనమే మాట్లాడాలా, మనమే ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలా, ఇంకెవరు రారు. కాంగ్రెస్ వాళ్ళు అయితే మళ్ళీ ఎలక్షన్ల దాకా మీ ఇంటికాడికి కూడా రారు పొరపాటున. అందుకే మళ్ళీ ఒక్కసారి ఈ గులాబీ జెండానే తెలంగాణ వాడి గుండె ధైర్యం కాబట్టి ఎక్కడికక్కడ కదులుదాం, ఎక్కడికక్కడ అద్భుతంగా ప్రజలకు అండగా నిలబడదాం. అట్లాగే భద్రాచలంలో మీరు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఒక ఎమ్మెల్యే గారిని గెలిపిస్తే ఆయన పోయి కాంగ్రెస్ లో చేరారు. మరి అక్కడ కూడా ఉప ఎన్నిక తప్పదు. ఇవాళ భద్రాచలం సోదరులు కూడా కొంతమంది ఇక్కడికి వచ్చారు, పార్టీలో చేరుతున్నారు, వారికి కూడా స్వాగతం. అదేవిధంగా భద్రాచలం ఉప ఎన్నిక వచ్చినప్పుడు మొత్తం ఉమ్మడి ఖమ్మం జిల్లా నాయకత్వం మొత్తం అందరం కూడా భద్రాచలానికి పోదాం. తప్పకుండా ఆ సీటును మళ్ళీ తిరిగి అద్భుతమైన మెజారిటీతో గెలిపించుకుందాం.